యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 14వ వాక్యం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 14వ వచనమును చదువుకుందాం. యెహోవా నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. Praise the Lord, hallelujah. యిర్మీయా చేస్తున్నటువంటి ప్రార్థనలో ఒక ప్రత్యేకమైనటువంటి ప్రార్థన, స్వస్థత కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఈ రోజున నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లైవ్ కార్యక్రమంలో, ఈ లైవ్ ప్రత్యక్ష ప్రసారంలో యూట్యూబ్లోను ఫేస్బుక్ లైవ్లోను ఈ కార్యక్రమం చూస్తున్నటువంటి మీ కుటుంబాలలో మీరు చేయవలసిన పని దేవుని సన్నిధానంలో మీరు అడగాలి, ప్రార్థించాలి. యిర్మీయా చేస్తున్న ప్రార్థన కూడా అదే. యెహోవా నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. Praise the Lord, hallelujah. నన్ను రక్షించుము, నేను రక్షించబడతాను, నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు. యెహోవా నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. ఈ రోజున ఈ విశ్వాసంతో కూడినటువంటి ప్రార్థన, ఈ రోజున ఈ లైవ్ కార్యక్రమంలో, ఈ లైవ్ ప్రత్యక్ష ప్రసారంలో మీ కుటుంబంలో ఈ శనివారం ఒక ప్రత్యేకమైన ప్రార్థన మీ కొరకు చేస్తాను. అయితే మనము కూడా మీ కుటుంబములో, మీ గృహములో ఎవరైనా మీ సంఘములో అనారోగ్యముగా ఉంటే, వ్యాధులతో ఉంటే, జబ్బులతో ఉంటే దేవునికి ప్రార్థన చేయండి. యిర్మీయా ప్రార్థన చేశాడు. యిర్మీయా ప్రవక్త ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, యెహోవా నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. విశ్వాసంతో కూడిన ప్రార్థన యిర్మీయా ప్రవక్త చేస్తున్నాడు. ఈ రోజున నీ కుటుంబంలో అనారోగ్యము, మరణకరమైన వ్యాధులు, కృంగుదల, బలహీనతలు, నీ శరీరంలో అనేకమైన వ్యాధులతో బాధించబడుతూ బాధపడుతున్నావేమో. అయితే విశ్వాసంతో కూడిన ప్రార్థన నీకు స్వస్థతను తీసుకొస్తుంది. స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, స్వస్థత నీకు శీఘ్రముగా దొరుకును. యిర్మీయా ప్రార్థన చేశాడు. దైవజనులుగా ఈ రోజున దేవుని బిడలముగా మనము గనుక విశ్వాసంతో ప్రార్థన చేస్తే, దేవుని పైన విశ్వాసం ఉంచి, యేసయ్య మాట పైన విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తే స్వస్థత నీకు శీఘ్రంగా లభించును. గుండె చెదిరిపోయిన మీ కుటుంబాలను, శరీరంలో బలహీనత ఉన్నటువంటి ఆ బలహీనతను బట్టి ఎంతగానో కృంగిపోతూ ఉన్నామేమో. అయితే దేవుడు స్వస్థపరుస్తాడు, దేవుడు విడుదల కలిగిస్తాడు, దేవుడు అద్భుతం చేస్తాడు, దేవుడు ఆశ్చర్యమైన కార్యం జరిగిస్తాడు. విశ్వాసంతో కూడిన ప్రార్థన, స్వస్థత కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు వింటాడు. యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నప్పుడు యోహాను సువార్త 14వ అధ్యాయంలో 14వ వచనం చూస్తే, మనము యేసుక్రీస్తు నామములో మనం ఏది అడిగినను అది చేస్తాడు దేవుడు. అంటే విశ్వాసంతో కూడిన ప్రార్థన. యిర్మీయా ప్రవక్త ప్రార్థన చేస్తున్నాడు, చక్కటి ప్రార్థన. యెహోవా నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. Praise the lord, హల్లెలూయా. ఈ రోజున స్వస్థత లేకుండా ఉన్నావా? ఆరోగ్యం లేకుండా ఉన్నావా? సమాధానం లేకుండా ఉన్నావా? నెమ్మది లేకుండా ఉన్నావా? అయితే యేసుక్రీస్తు నామములో, యెహోవా నామములో, పరిశుద్ధాత్మ నామములో మనము గనక ప్రార్థన చేస్తే స్వస్థతను శీఘ్రముగా తీసుకోగలుగుతాం. ఈ రోజున డాక్టర్లు నీ కుటుంబంలో చేయి విడిచిపెట్టారేమో, ఇక మా వల్ల కాదు, మేము తగ్గించలేము, మేము చేసినంత చేశాము, ఇక మేమేమి చేయలేము, అంతా దేవుడి దయ అని చెప్పినటువంటి డాక్టర్లు ఎంతోమంది ఉన్నారు. అటువంటి పరిస్థితులు ఒకవేళ మీ గృహంలో ఉన్నట్లయితే ఈ రోజున ప్రభు మీతో మాట్లాడుచున్నాడు. ఆయనకు గనుక, దేవునికి గనుక, యేసయ్యకు గనుక మీరు గనుక ప్రార్థన చేసినట్లయితే, if you pray to God, God will heal you. దేవుడు మిమ్మల్ని స్వస్థపరుస్తాడు. Praise the lord, హల్లెలూయా. యెహోవా నీవు నన్ను స్వస్థపరచుము, యెహోవా నీవు నన్ను బాగు చేయము, యెహోవా నీవు నన్ను విడిపించుము, యెహోవా నీవు నన్ను కట్టుము, యెహోవా నీవు నన్ను మార్చుము, యేసయ్యా నన్ను రక్షించుము, నన్ను బాగు చేయమని మీరు కనుక ప్రార్థన చేస్తే దేవుని అద్భుతమైన శక్తి, దేవుని అద్భుతమైన విడుదల మీ సంఘములో, మీ గృహములో, మీరున్న ప్రాంతములో ఏ వ్యాధితో, ఏ రోగముతో, ఏ బలహీనతో బాధపడుచున్నావో స్వస్థపరిచే శక్తి, విడుదల కలిగించే శక్తి, ఆరోగ్యం ఇచ్చే శక్తిని మీరు తీసుకోగలుగుతారు. యిర్మీయా చేసిన ప్రార్థన మనము కూడా చేసినట్లయితే స్వస్థతను శీఘ్రముగా తీసుకోవచ్చు. Praise the lord, హల్లెలూయా. యిర్మీయా గ్రంథంలో మరి యొక్క మాట మనం చూస్తే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. యిర్మీయా గ్రంథంలో 30వ అధ్యాయము 17వ వాక్యం చూద్దాం. యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 17వ వచనం చదువుకున్నప్పుడు, నేను నీకు ఆరోగ్యమును కలగజేసేదను, నీ గాయములను మాన్పెదను అని ఇదే యెహోవా వాక్ అని చెప్తున్నాడు. నేను నీకు ఆరోగ్యము కలగజేస్తాను, ఆరోగ్యము కలగజేసేదను, నీ గాయములను మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు. యేసుక్రీస్తు దయ వలన, యేసుక్రీస్తు కృప వలన నీకు ఆరోగ్యాన్ని ఇవ్వగలుగుతాడు. ఆయన దయ, ఆయన కృప, ఆయన ప్రేమ, ఆయన కనికరం, ఆయన జాలి దేవుడు నీకు అనుగ్రహించినప్పుడు స్వస్థతను పొందుకోగలుగుతాం, సమాధానం పొందుకోగలుగుతాం, రక్షణ పొందుకోగలుగుతాం, పాప క్షమాపణ పొందుకోగలుగుతాం. దేవుడు క్షమించేవాడు, దేవుడు స్వస్థపరిచేవాడు, దేవుడు విడిపించేవాడు, దేవుడు మీ కుటుంబాలు కట్టేవాడు.
దేవుడు అద్భుతాలు జరిగించేవాడు. యేసుక్రీస్తు నామంలో గనుక యెహోవాకి మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు స్వస్థపరిచే కార్యాన్ని మీ గృహములో, మీ సంఘములో మీరు చూడగలుగుతారు. ఈ రోజున గాయపరచబడి ఉన్నావా? నీ హృదయం అంతా వేదనతో ఉన్నదా? నీ శరీరములో అనేకమైన వ్యాధులు, బలహీనతలు కృంగదీస్తూ ఉన్నాయా? మరణమునకు సమీపంగా ఉన్నావా? ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుచున్నాడు. విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నప్పుడు, విశ్వాసంతో దేవుని వాక్యం పైన నమ్మకం వచ్చినప్పుడు దేవుడు స్వస్థపరుస్తాడు, దేవుడు విడుదల కలిగిస్తాడు, దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తాడు. దేవుడు మీ శరీరములో, మీ హృదయములో గొప్ప సమాధానం ఇవ్వగలుగుతాడు. బాధ నివారణమైనప్పుడు, రోగము తొలగిపోయినప్పుడు, జబ్బు నుంచి విడుదల కలిగినప్పుడు మీరెంతో నెమ్మదిగా ఉండగలుగుతారు. యేసుక్రీస్తు మాట్లాడుచున్నాడు యిర్మీయా ప్రవక్త ద్వారా, ఇదిగో నేను నీకు ఆరోగ్యము కలగజేసేదను, నీ గాయములను మాన్పేదను. Praise the lord, హల్లెలూయా. ఈ రోజున నీ గాయములన్నీ దేవుడు కట్టబోతున్నాడు, నీ గాయములన్నీ కూడా మాన్పబోతున్నాడు. పచ్చి పుండ్లతో ఉన్నావా? ఈ రోజున నయము కాని రోగముతో ఉన్నావా? నయము కాని జబ్బులతో ఉన్నారా? దేవుడు స్వస్థపరచబోతున్నాడు. ఈ స్వస్థత ప్రార్థనలు ఈ శనివారం ఈ సమయంలో మీ కొరకు ప్రత్యేకంగా యేసయ్య మాట్లాడుతున్నాడు. మీరు గనుక ప్రార్థన చేస్తున్నప్పుడు, మీరు గనుక విశ్వాసంతో దేవుని పాద సన్నిధిలో దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు దేవుడు స్వస్థపరిచే కార్యం జరిగిస్తున్నాడు. యాకోబు రాసిన పత్రికలో యేసయ్య మాట్లాడతాడు. Praise the lord, హల్లెలూయా. యాకోబు రాసిన పత్రిక, యాకోబు రాసిన పత్రిక. ఈ రోజున చాలామంది కుటుంబాలు దేవునికి ప్రార్థన చేయకుండా, వ్యాధి ఉన్నప్పుడు మనం ఎంతగానో కృంగిపోతాం, ప్రార్థన చేయలేం. అయితే పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయునుగాక. మీ బలహీనతలో దేవుడు మీకు తోడయునుగాక. మీ కృంగుదలలో దేవుడు తోడయునుగాక. మీ సమస్యల్లో దేవుడు తోడయునుగాక. మీ ఇబ్బందుల్లో దేవుడు తోడయునుగాక. దేవుడు మీ ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, మీ కుటుంబంలో ఉన్న పరిస్థితుల నుంచి విడుదల దయచేయునుగాక. మీ పరిస్థితులను దేవుడు మార్చునుగాక. Praise the lord, హల్లెలూయా. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం చూద్దామండి. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 14వ వచనంలో, మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దల్ని పిలిపింపవలెను. వారు ప్రభువు నామమున అతనికి నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయవలెను. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును, ప్రభువు అతను లేపును. అతడు పాపములు చేసిన వాడైతే పాపములు క్షమాపణ దొరుకును, పాప క్షమాపణ నొందును. ఈ రోజున యేసయ్య అద్భుతమైన విషయాన్ని మీకు తెలియజేస్తున్నాడు. దేవాది దేవుడు ప్రభు అయిన యేసయ్య మీ కుటుంబంలో స్వస్థపరిచే శక్తి, విడుదల కలిగించే శక్తి, అద్భుతాలు జరిగించే శక్తి దేవుడు మీకు సమృద్ధిగా దయచేయనుగాక. హల్లెలూయా. మీలో ఎవడైనా రోగముతో ఉన్నాడా? మీలో ఎవరైనా రోగముతో బాధపడుతున్నారా? మీ సంఘములో కావచ్చు, మీ కుటుంబంలో కావచ్చు, ఏ స్థలంలో ఉన్న హాస్పిటలే కావచ్చు, ఏ ప్రాంతంలో ఉన్న రోగముతో ఈ రోజున బాధపడుతున్నాయేమో, అయితే దేవుని సేవకుని పిలిపించుకొని లేదా సంఘములో ఉన్న పెద్దలను పిలిపించుకొని విశ్వాసంతో కూడిన ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన నిన్ను దేవుడు, ఆ ప్రార్థన విని దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. విశ్వాస ప్రార్థన వింటాడు దేవుడు. నమ్మకంతో చేసిన ప్రార్థన వింటాడు. అయితే ప్రభు నామమున చేయాలి ప్రార్థన, ప్రభు నామమున నూనె రాయాలి. Praise the lord, హల్లెలూయా. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభువు అతను లేపును, అతను పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును. Praise the lord, హల్లెలూయా. స్వస్థత కలుగునట్లుగా విశ్వాసంతో ప్రార్థించాలి. స్వస్థత కలుగునట్లుగా దేవుని పైన ఆనుకోవాలి. విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని వాక్యమును ఆధారం చేసుకొని దేవుని నామములు, యేసుక్రీస్తు నామములు గనుక ప్రభువు నామమున ప్రార్థన చేసి ప్రభువు నామమున నూనె రాస్తే స్వస్థత శీఘ్రముగా దొరికిద్దని దేవుడు మాట్లాడుతున్నాడు. యాకోబు రాసినటువంటి ఆ దైవజనుడు ద్వారా దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. స్వస్థత నీకు శీఘ్రముగా దొరకబోతుంది. విశ్వాసంతో ప్రార్థించు. ఒకవేళ పాపములో ఉన్నావా, ఒకవేళ పాపం చేస్తున్నావా, ఒకవేళ పాపమునికి బానిసలుగా ఉన్నారా, పాపమును వదిలిపెట్టండి. పాపం విషయంలో పశ్చాత్తాపడండి. పాపమును వదిలిపెట్టేవాడు, విడిచిపెట్టేవాడు వర్ధిల్లుతాడని బైబిల్ చెప్తుంది. పాపములు కప్పుకొనకుండా వాటిని విడిచిపెట్టేవాడు వర్ధిల్లుతున్నాడు, స్వస్థత పొందుతున్నాడు, దీవించబడుతున్నాడు, క్షేమంగా ఉండగలుగుతున్నాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. స్వస్థత నీ గృహంలోనికి రాబోతుంది. స్వస్థత నీ సంఘంలోనికి రాబోతుంది. దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. దేవుడు స్వస్థపరచబోతున్నాడు. బైబిల్ చెప్తుంది, ప్రభువు నామమున ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో, యేసుక్రీస్తు నామమున ఎవరైతే నూనె ప్రార్థన చేసి ఇస్తున్నారో దేవుడు వారిని స్వస్థపరుస్తున్నాడు. Praise the lord, హల్లెలూయా. యిర్మీయా చేసిన ప్రార్థన, ప్రభువా నన్ను బాగు చేయ ప్రభువా, నేను స్వస్థత పొందుతాను, ప్రభువా నన్ను రక్షించయ్యా, నేను రక్షించబడతాను, స్తుతించుటకు నీవే కారణభూతుడు అని ప్రార్థన చేశాడు. ఒక వ్యక్తిని దేవుడు స్వస్థపరిచిన తర్వాత దేవునికి మహిమ తెచ్చుకుంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, స్వస్థతను మరలా దేవుడు నీకు తిరిగి రప్పించునుగాక. స్వస్థతను మరలా తిరిగి దేవుడు నీకు రప్పించునుగాక. ఆరోగ్యమును తిరిగి దేవుడు రప్పించునుగాక. మీ అరికాల మొదలుకొని తల వరకు దేవుడు స్వస్థపరిచే శక్తి మీ పైకి విడుదలవునుగాక. Praise the lord, హల్లెలూయా. ఈరోజు నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు.
స్వస్థత కొరకు మీరు ప్రార్థన చేయండి. మీ గృహములో ఈ రోజున మీ బిడ్డలే కావచ్చు, మీ భర్తే కావచ్చు, మీ భార్యే కావచ్చు, మీ కుటుంబ సభ్యులే కావచ్చు, ఎవరైతే మరణమునకు సమీపంగా ఉన్నారో, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఎవరైతే ఈ రోజున శరీరంలో అవయవాలన్నీ కూడా కుళ్ళిపోయి పాడైపోయి ఈ రోజున మంచి ఆరోగ్యమైన పరిస్థితి లేకుండా ఉన్నారేమో, అయితే ప్రభు నామములో ప్రార్థన చేయండి. స్వస్థపరిచే శక్తి మీ కుటుంబంలోనికి, ఆరోగ్యం ఇచ్చే శక్తి మీ కుటుంబంలోనికి దేవుడు స్వస్థపరుస్తాడు. దేవుడు అద్భుతం జరిగిస్తాడు. మరలా దేవుడు మరలా తిరిగి నూరంతల ఆరోగ్యం ఇస్తాడు. స్వస్థతను మరల తిరిగి రప్పించే దేవుడు, ఆరోగ్యమును తిరిగి రప్పించే దేవుడు ఆయన. Praise the lord. Hallelujah, hallelujah. నువ్వు ఏ రోగముతో ఉన్నా, ఎట్టి రోగముతో ఉన్నా, ఎట్టి వ్యాధి గలవారైనను యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసినప్పుడు, ప్రభువు నామమున నూనె రాసి ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారిని కనికరిస్తున్నాడు. రోగుల ఎడల దేవుడు కనికరపడతాడు. రోగులైన వారిని చూసి కనికరపడి స్వస్థపరిచే దేవుడు. ఆయన కనికరము నీ కుటుంబంలోనికి వచ్చునుగాక. ఆయన కనికరము నిన్ను బాగు చేయనుగాక. దేవుని కనికరము ద్వారా మీ సంఘములో స్వస్థతలు, దేవుని కనికరము ద్వారా దేశములో స్వస్థతలు, దేవుని కనికరము ద్వారా దేశానికి రక్షణ, ప్రజలకు రక్షణ, ఆరోగ్యం వచ్చే కృప దేవుడు దయచేస్తున్నాడు. మత్తయి సువార్తలో 14వ అధ్యాయంలో మనం చూస్తే రోగులైన వారిని చూసి, మత్తయి సువార్త 14వ అధ్యాయము 14వ వచనం మనం చూసినప్పుడు రోగులైన వారిని దేవుడు చూసి వారి మీద కనికరపడి వారిని స్వస్థపరచెను. దేవుని కనికరము ఈ రోజున నిన్ను బాగు చేయబోతుంది. దేవుని కనికరము ద్వారా మీరు ఆరోగ్యాన్ని పొందుకోబోతున్నారు. దేవుని కనికరము ద్వారా పాడైపోయిన కిడ్నీలు, పాడైపోయిన లివరు, ఈ రోజున కాళ్ళు చేపడిపోయి లివరు క్యాన్సర్ డ్యామేజ్ అయిపోయి బ్రెయిన్లో ప్రాబ్లమ్స్, బ్రెయిన్లో ట్యూమర్స్, అనేకమైన వ్యాధులు, బీపీ, షుగర్, అనేకమైన జబ్బుల నుంచి దేవుడు స్వస్థపరిచే శక్తి మీ పైకి వచ్చునుగాక. ఈ రోజున విశ్వాసంతో ప్రార్థన చేయి, విశ్వాసంతో దేవుని మందిరానికి నడు, విశ్వాసంతో దేవుని పట్ల దేవుడు నీకు అద్భుతం చేస్తాడు, స్వస్థపరుస్తాడు. Praise the lord. హల్లెలూయా. స్వస్థతను మరలా తిరిగి రప్పించేది దేవుని కృప మాత్రమే. ఇలా నమ్మకం ఉంచండి, ప్రభు మిమ్మల్ని స్వస్థపరుస్తాడు. మీరు చేయవలసిన ప్రార్థన ప్రభువు నామమున ప్రార్థన చేయండి, యేసుక్రీస్తు నామములో. అపొస్తలుల కార్యములు 4వ అధ్యాయము 12వ వచనం చూస్తే, మరి ఏ నామమున రక్షణ లేదు, ఏ నామమున పాప క్షమాపణ లేదు, మరి ఏ నామము ద్వారా, ఎవరి పేరున ఈ లోకములో ప్రతి మనిషికి రక్షణ లేదు. ఒక్క యేసుక్రీస్తు నామం ద్వారా మాత్రమే పాపులకు రక్షణ దొరుకుతుంది, పాపులకు పరలోకం దొరుకుతుంది. ఈ రోజున యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. ప్రభువు నామమున నీకు రక్షణ దొరికింది, ప్రభువు నామమున స్వస్థత దొరికింది, ప్రభువు నామమున విడుదల దొరికింది, ప్రభువు నామమున పరలోక రాజ్యం దొరికింది, ప్రభువు నామమున నీ కుటుంబంలో అనేకమైన అద్భుతాలు దొరుకుతాయి, అనేకమైన అద్భుతాలు చూడగలుగుతారు మీరు. దేవుడు స్వస్థపరచునుగాక, విడుదల దయచేయనుగాక. యేసుక్రీస్తు నామములో ప్రభువు నామమున మీ కొరకు దేవుడు అద్భుతం జరిగించునుగాక. ప్రభువు నామమున స్వస్థత పొందుదురుగాక, ప్రభువు నామమున విడుదల పొందుదురుగాక, ప్రభువు నామమున అద్భుతాలు పొందుదురుగాక. యేసుక్రీస్తు నామములో ఆశ్చర్యమైన కార్యాలు అద్భుతాలు జరుగునుగాక.
కాలు చేయి పడిపోయిన వారు తిరిగి లేపబడుదురు గాక. కుంటివారు, గుడ్డివారు, మోగవారు యేసుక్రీస్తు నామంలో బాగుపడుదురు గాక. గడ్డలు కరిగిపోను గాక యేసు నామములో. కిడ్నీ జబ్బులు బాగుపడును గాక యేసు నామములో. లివర్ జబ్బులు బాగుపడును గాక యేసు నామములో. చర్మ రోగులు బాగుపడుదురు గాక యేసు నామములో. పాడైపోయిన ప్రతి భాగము, పాడైపోయిన ప్రతి అవయవం యేసుక్రీస్తు నామములో తిరిగి ఆరోగ్యం వచ్చును గాక. Praise the Lord. Hallelujah. మీరు ఏ ఆపరేషన్ థియేటర్లో ఉన్నా, ఏ హాస్పిటల్లో ఉన్నా దేవుని కనికరము మీ పైన ఉండబోతుంది. మీ కన్నీరంతా దేవుడు తుడవబోతున్నాడు. దేవుడు స్వస్థపరచబోతున్నాడు. ప్రభు నామమున ప్రార్థించండి, దేవుడు స్వస్థపరుస్తాడు.